రెండు గంటల సమయం అంటే మనకి ఒక సినిమా చూడ్డానికి కూడా సరిపోదు. మామూలుగా మన తెలుగు సినిమాలు అయితే రెండున్నర గంట పైనే ఉంటాయి. కొన్ని అయితే మూడు గంటల పైన కూడా ఉంటాయి. రెండు గంటల్లో ఒక సినిమా కూడా చూడలేమని మనం అనుకుంటాం. కానీ ఒక్కోసారి చరిత్ర రెండు గంటల్లో మలుపు తిరిగిపోతుంటుంది. రెండు గంటల్లో ఎవరి జీవితం ఎలా త మలుపు తిరుగుతుందనేది చాలా అనూహ్యంగా కూడా ఉంటుంది. ఇటువంటి పరిస్థితే ఒకసారి అమెరికాలో వచ్చింది పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో. అమెరికా అప్పటి అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో రెండు గంటల్లో అమెరికా అధ్యక్షుడు ఎవరు అనేది మారిపోయిన పరిస్థితి అనమాట. రెండు గంటల కిందట అధ్యక్షుడు ఎవరు అంటే ఒక పేరు చెప్పిన అమెరికన్స్ రెండు గంటల తర్వాత మరో పేరు చెప్పాల్సిన విపత్కర విషాద పరిస్థితి, అలాగే కొంతవరకు విచిత్రకరమైన పరిస్థితి, విభ్రాంతికరమైన పరిస్థితి కూడా అనమాట. ఇంతకీ ఏం జరిగింది అంటే నవంబర్ ఇరవై రెండు పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరం అమెరికా అధ్యక్షుడిగా ఉన్న జాన్ ఎఫ్ కెనడీ, జేఎఫ్కే అంటారు, జాన్ ఎఫ్ కెనడీని ఒక ఆగంతకుడు ఎవరు ఊహించని విధంగా అంత పెద్ద అమెరికా నిఘా వ్యవస్థ, అమెరికన్ పోలీస్, ఆ ప్రపంచంలో అగ్రరాజ్యం, పంతొమ్మిది వందల అరవై మూడు నాటికి కూడా అమెరికా అనేది ఒక సూపర్ పవర్. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత యుఎస్ఎస్ఆర్, సోవియట్ రష్యాతో విపరీతమైన పోటీలో ఉంటూ ప్రపంచ అగ్రరాజ్యంగా అప్పటికే వెలుగొందుతోంది కూడా అమెరికా. అయినప్పటికీ కూడా అమెరికా అధ్యక్షుడి మీద ఒక వ్యక్తి దాడి చేసి ఆ దాడిలో తీవ్రంగా గాయపరచడం జరిగిందనమాట. అయితే జేఎఫ్కే హత్య తర్వాత ఇమీడియట్గా ఏం జరిగింది అనేది చాలా ఆసక్తికరం. జేఎఫ్కే చనిపోవడం అనేది మనం చరిత్రలో చాలామంది చదువుకుంటాం, జేఎఫ్కే అసాసినేషన్ అని చెప్పేసి. అది నవంబర్ ఇరవై రెండు పంతొమ్మిది వందల అరవై మూడు ట్వెల్వ్ థర్టీ పిఎం ఆ దేశం యొక్క సమయం, అమెరికన్ టైం ప్రకారం. ఎక్కడ జరిగింది? డల్లాస్ అనే ప్లేస్లో, ఢిల్లీ ప్లాజా అనే దీంట్లో జరిగింది. ఒకసారి కాల్పులు జరిపిన వెంటనే తీవ్ర గందరగోళం అయితే నెలకొంది. ఏం జరిగింది అంటే మోటార్ కైట్ సిబ్బంది కావచ్చు, ప్రేక్షకులు మరియు సర్వీస్ సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు అందరూ గందరగోళంగా ఇటు అటు పరిగెత్తుతూ ఏవో అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి కొంతసేపటి వరకు నెలకొందన్నమాట. అయితే ఆ తర్వాత జరిగిన పరి జరిగిన ఇమీడియట్ రియాక్షన్ ఏంటి అంటే, ఇమీడియట్ చర్య ఏంటి అంటే, ఇమీడియట్ స్టెప్ ఏం తీసుకున్నారు అంటే, అధ్యక్షుడు కెనడీని, జాన్ ఎఫ్ కెనడీని కాల్పుల్లో గాయపడ్డ టెక్సాస్ గవర్నర్. చాలామందికి ఏంటంటే జాన్ ఎఫ్ కెనడీ చనిపోయాడు కాబట్టి ఆయన గురించే తెలుసు. బట్ కెనడీని చంపాలనుకున్న నేరస్తుడు ఎవరైతే ఉన్నారో క్రిమినల్, అతను కాల్పులు జరిపినప్పుడు టెక్సాస్ గవర్నర్ ఎవరు అతను అంటే జాన్ కానల్లీ, జాన్ కానల్లీ అని అతన్ని కూడా కాల్పుల్లో గాయపెడితే హాస్పిటల్కి తీసుకెళ్లడం జరిగిందనమాట. ఆ హాస్పిటల్ పేరు ఏంటి అంటే పార్క్ల్యాండ్ మెమోరియల్ హాస్పిటల్. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత తీసుకెళ్తుంటే ఏం జరిగింది అంటే జాన్ ఎఫ్ కెనడీ భార్య పేరు జాక్విలిన్. సో జాక్విలిన్ కెనడీని జాకీ అని చెప్పి నిక్ నేమ్తో పిలిచేవారు అనమాట. జాకీ కెనడీ అనేవాళ్ళు. So America first lady Jackie Kennedy John F Kennedy మీద కాల్పులు జరిగిన తర్వాత అతన్ని గుండె మీద చేయి పెట్టి మసాజ్ చేస్తూ ఫస్ట్ ఎయిడ్ అందిస్తూ బ్రతికించే ప్రయత్నం చేసింది. అయితే వాహనంలో అంటే అంబులెన్స్ లాంటి దాంట్లో ఆర్ సమ్ అదర్ వాహనంలో హాస్పిటల్కి తీసుకెళ్తున్నప్పుడు జాన్ ఎఫ్ కెనడీ ఒంటి మీద రక్తం చిందడంతో, అంటే ఒంటి నుంచి రక్తం చిందడంతో ఆయన సూట్ మొత్తం రక్తసిక్తం అయిపోయింది. ఆ సూట్ని తీయడానికి ఆమె నిరాకరించారనేది ఇప్పటికీ జాన్ ఎఫ్ కెనడీ హత్యకు సంబంధించిన విషయంలో ప్రత్యేకంగా చెప్పుకుంటూ ఉంటారనమాట. తర్వాత ఏం జరిగింది అంటే ముప్పై నిమిషాల తర్వాత, మనం స్టార్టింగ్లో చెప్పుకున్నట్టుగా రెండు గంటలు అనేది చాలా చిన్న సమయం అని మనకు నార్మల్ సందర్భాల్లో అనిపిస్తుంటుంది. కానీ ముప్పై నిమిషాల తర్వాత మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో వైద్యులు కెనడీని మరణించినట్లుగా అధికారికంగా ప్రకటించారు. అర అరగంట తర్వాత జాన్ ఎఫ్ కెనడీ ఇక లేరు అనే విషయాన్ని అధికారులు, డాక్టర్స్ అధికారికంగా ధృవీకరించేశారు. అయితే నైన్టీన్ సిక్స్టీ త్రీ కాబట్టి ఇప్పుడున్నలాగా social media, twenty four hours news channels ఇవన్నీ లేవు కాబట్టి హాఫ్ అన్ అవర్ తర్వాత అమెరికన్ ప్రెసిడెంట్ చనిపోయాడనే వార్త అధికారికంగా బయట వచ్చింది. కానీ అమెరికన్స్ అందరికీ, ప్రపంచం మొత్తానికి అప్పుడే తెలిసి ఉండకపోవచ్చు అనేది మనం ఇప్పుడు అంచనా వేయగలుగుతాం అన్నమాట. అయితే మనకు జాన్ ఎఫ్ కెనడీ చనిపోయిన తర్వాత హాస్పిటల్కి వచ్చాడు. హాస్పిటల్లో డెడ్ బాడీ హాస్పిటల్కి తీసుకొచ్చిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఆయన చనిపోయాడని చెప్పడం వరకు ఓకే, కానీ కాల్పులు జరిపిన వ్యక్తి ఎటు వెళ్ళాడు అనేది ఇక్కడ ఆసక్తికరమైన విషయం అన్నమాట. జాన్ ఎఫ్ కెనడీని చంపిన వ్యక్తి ఎవరు అంటే లీ హార్వే ఓస్వాల్డ్ అనే అతను. ఈ ఓస్వాల్డ్ అనే వ్యక్తి టెక్సాస్లో ఉన్న స్కూల్ బుక్ డిపాజిటరీ భవనం నుండి పారిపోయాడు. అంటే కాల్పులు జరిపిన తర్వాత ఆ లొకేషన్ నుంచి పారిపోయాడు. పారిపోయిన తర్వాత మామూలుగా అమెరికా అధ్యక్షుడైనటువంటి జాన్ ఎఫ్ కెనడీకే తనకు మరణం రాసిపెట్టుంది అని చెప్పేసి నవంబర్ ఇరవై రెండు నవంబర్ పంతొమ్మిది వందల అరవై మూడో రోజు, ఆ రోజు ఉదయం లేచిన తర్వాత ఆయనకు ఎట్లయితే తెలీదో అదే ప్ర విధంగా జాన్ ఎఫ్ కెనడీ చనిపోయిన తర్వాత గవర్నర్, టెక్సాస్ గవర్నర్ మీద కూడా కాల్పులు జరిగిన తర్వాత ఎక్కడో తన విధుల్లో తానున్న ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు. అతని పేరేంటంటే జేడి టిపిట్.
ఇతను కూడా తను చనిపోతాడని ఆ రోజు అనుకోలేదు. కానీ ఈ ఓస్వాల్డ్ అని కాల్పులు జరిపిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను డల్లాస్లో పారిపోయే క్రమంలో తను పారిపోతున్నప్పుడు పట్టుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ పోలీస్ అధికారి మీద కూడా కాల్పులు జరిపాడు, జేడీ టి టిపిట్ అనే అతని మీద. సో ఆయన కూడా చనిపోవడం జరిగిందనమాట. అంటే ఆ రోజు జాన్ ఎఫ్ కెనడీతో పాటు చనిపోయిన మరో వ్యక్తి ఈ డల్లాస్ పోలీస్ అధికారి అనమాట. తర్వాత కాసేపటికి అంటే వన్ ఫిఫ్టీ పిఎం పన్నెండున్నరకి అధ్యక్షుడి హత్య జరిగితే ఒకటి యాభై మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాలప్పుడు ఈ ఓస్వాల్డ్ని అరెస్ట్ చేశారనమాట. ఇక్కడ ఒక సినిమా థియేటర్లో అరెస్ట్ చేశారు, డల్లాస్ నగరంలో ఉన్న ఒక సినిమా థియేటర్లో. ఇక్కడ నుంచి స్టోరీ మరింత ఆసక్తికరంగా మారుతుంది. ఎందుకు అంటే ఇదంతా జరుగుతున్నప్పుడు అప్పుడు మనం ఇంతకు ముందే చెప్పుకున్నట్టుగా social media, live coverages, twenty four hours satellite news channels ఇవి లేవు కాబట్టి జాన్ ఎఫ్ కెన్నడీ మీద కాల్పులు జరిగాయి, చనిపోయాడనే విషయం అమెరికాలో ఉన్న చాలామందికి తెలియని విధంగానే అమెరికాలో ఉన్న జాన్ ఎఫ్ కెనడీతో పాటు జాన్ ఎఫ్ కెన్నడీ ప్రెసిడెంట్ అయితే అప్పుడు వైస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, ఇప్పుడు ట్రంప్ తర్వాత వైస్ ప్రెసిడెంట్గా జేడీ వాన్స్ ఉన్నట్టుగా అప్పుడు జేఎఫ్ కెనడీకి వైస్ ప్రెసిడెంట్గా ఎవరు ఉండేవాళ్ళు అంటే లిండన్ బి జాన్సన్ అనే అతను ఉండేవాడు. Lyndon B Johnson. ఈ లిండన్ బి జాన్సన్కి ఏం జరుగుతుందో అసలు ఆయనకు ఆయన ఉన్న చోట ఆయనకి ఐడియా లేదు. కానీ అమెరికా భద్రతా సిబ్బంది కావచ్చు, దాని అంటే ఆయన రక్షణ బాధ్యత ఎవరిపైన ఉంటుందో వాళ్ళు వెంటనే ఆయన్ని ఒక సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడ ఉంచడం జరిగింది. మనకు ఈ మధ్య కాలంలో అంటే డబ్ల్యూటీసీ భవనాలు కూలిపోయినప్పుడు న్యూస్ ఫాలో అయిన వాళ్ళకు తెలిసే ఉండాలి. అప్పుడు జార్జ్ డబ్ల్యూ బుష్ జూనియర్ అధ్యక్షుడిగా ఉంటే ట్విన్ టవర్స్ కూలిపోగానే అమెరికా అధ్యక్షుడు బుష్ని కూడా ఒక సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్ళి అతను ఎక్కడున్నాడనే విషయం కొన్ని కొంతసేపటి వరకు ఎక్కడ ప్రపంచానికి తెలియకుండా సీక్రెట్గా మెయింటైన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన ప్రాణాలకి ముప్పు ఉంటుంది కాబట్టి. ఆ విధంగానే ఈ వైస్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో, అంటే ఆల్రెడీ ప్రెసిడెంట్ చనిపోయారు కాబట్టి లిండన్ బి జాన్సన్ కి కూడా ప్రాణగండం ఉంటుంది, ప్రాణానికి ముప్పు ఉంటుంది కాబట్టి అతన్ని తీసుకెళ్ళి ఒక సురక్షిత ప్రాంతంలో ఉంచి ఆ తర్వాత కొంతసేపటికి జాన్సన్కి అంటే వైస్ ప్రెసిడెంట్కి ప్రెసిడెంట్ చనిపోయిన విషయం చెప్పారనమాట. ఆ తర్వాత ఏం జరిగింది? కెనడీ మరణించిన రెండు గంటల తర్వాత డల్లాస్ లవ్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్లో నిలిపి ఉన్న Air Force One, America president ప్రయాణించే విమానాన్ని ఎయిర్ ఫోర్స్ వన్ అంటారని తెలుసు కదా, ఆ ఎయిర్ ఫోర్స్ విమానంలో ఈ దివంగత జాన్ ఎఫ్ కెనడీ ఎవరైతే ఉన్నారో చనిపోయిన ప్రెసిడెంట్ యొక్క భార్య జాకీ కెనడీ సమక్షంలో లిండన్ బి జాన్సన్ ముప్పై ఆరవ అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. అంటే విధి ఎట్లా నడుస్తూ ఉంటుంది, డెస్టినీ అనేది ఎలా ఉంటుంది అనేది మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది.
మామూలుగా ఒక అరగంట ముందు అధ్యక్షుడు ఎవరు అనేదానికి, ఇప్పుడు లిండన్ బి జాన్సన్ అది ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అధ్యక్షుడు ఎవరనే దానికి అమెరికా ప్రజలు అప్పటికప్పుడు అప్డేట్ అవ్వాల్సిన ఒక అత్యంత ప్రమాదకరమైన, ఆందోళనకరమైన, అనూహ్యమైన స్థితి అన్నమాట. సో ఎయిర్ ఫోర్స్ వన్ విమానంలో ముప్పై ఆరో అధ్యక్షుడిగా లిండన్ బి జాన్సన్ అంటే వైస్ ప్రెసిడెంట్ ప్రమాణ స్వీకారం చేసి ప్రెసిడెంట్ అయ్యారు. అమెరికాలో ఉన్న చట్టాల ప్రకారం, అమెరికన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం పదవిలో ఉన్న అధ్యక్షుడు కానీ చనిపోతే మళ్ళీ ప్రెసిడెంట్ని ఎన్నుకోవడం కాకుండా వైస్ ప్రెసిడెంట్గా ఉన్న వాళ్ళనే ప్రెసిడెంట్ చేసే ఒక రకమైన రూల్ అనేది అక్కడ ఉంది కాబట్టి లిండన్ బి జాన్సన్ ప్రెసిడెంట్ అయ్యారనమాట. ప్రమాణ స్వీకారం పూర్తయిన వెంటనే ఎయిర్ ఫోర్స్ వన్ విమానం కెనడీ మృతదేహంతో పాటు కొత్త అధ్యక్షుడు జాన్సన్ మరియు జాకీ కెనడీ అంటే జాన్ ఎఫ్ కెనడీ భార్య జాక్లిన్ కెనడీతో కలిసి వాషింగ్టన్ డీసీకి బయలుదేరిందనమాట. సో జాన్ ఎఫ్ కెనడీ చనిపోయిన తర్వాత రెండు గంటల్లో జరిగిన ఇంపార్టెంట్ డెవలప్మెంట్స్ కావచ్చు, ఇంపార్టెంట్ యాక్షన్స్ అండ్ రియాక్షన్స్ కావచ్చు ఇవి. సో రెండు గంటల ముందు జాన్ ఎఫ్ కెనడీ అధ్యక్షుడైతే రెండు గంటలు ముగిసేసరికి లిండన్ బి జాన్సన్ దేశాధ్యక్షుడయ్యారు. ఎయిర్ ఫోర్స్ వన్ విమానం వాషింగ్టన్ డీసీలో వచ్చి ల్యాండ్ అయిందనమాట. So everything is okay, but time is always unpredictable. ఈ విషయము మనకు జాన్ ఎఫ్ కెనడీ ఉదంతం కూడా తెలియజేస్తుంది. Thank you.